నమస్కారం. ఆ, మాది పోలీస్ అమరవీరుల స్మారక దినోత్సవం అక్టోబర్ ఇరవై ఒకటితో మొదలుపెట్టి ఈ రోజుతోటి మాకు కంక్లూడ్ అవుతుంది. ఆ విధంగానే ఇది సద్భావన దివస్, ఆ, అక్టోబర్ థర్టీ ఫస్ట్ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి పుట్టినరోజును పురస్కరించుకొని మాది ముగింపు దశకు వచ్చింది. సో అదే క్రమంలో రెండు పురస్కరించుకొని ఈరోజు మేము two K run Uppal cross roads నుంచి ఉప్పల్ స్టేడియం వరకు ఆ, రాష్ట్ర డీజీపీ గారు శ్రీధర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, మా సిపి గారి ఆ, సుధీర్ బాబు గారి ఆదేశాల మేరకు మల్కాజ్గిరి zone D C P, additional D C P, A C P Malkajgiri and all the inspectors of Malkajgiri division, వాళ్ళ వాళ్ళ టీమ్స్ అందరూ కూడా ఆ, ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం. సో దీనికి మేము ముఖ్యంగా యువతకి ఒక ఇన్స్పిరేషన్గా ఉండాలి అని చెప్పి మన యువతని అనంత శ్రీరామ్ గారిని, ఆ, వారి గురించి తెలుగు రాష్ట్రాల్లో తెలియని వారు ఉండరు. సో వారు, తర్వాత అథ్లెట్ కల్పన అండ్ అన్విత మౌంటనీర్, వీళ్ళిద్దరూ కూడా మన పతాక ఆ, జాతీయ పతాకం నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో మన నేషనల్ ఫ్లాగ్ని రెపరెపలాడించినటువంటి ఇద్దరు స్పోర్ట్స్ ఉమెన్ని ఈరోజు మనము ఆహ్వానం మేరకు ఇక్కడికి రావడం అందరికీ కూడా స్ఫూర్తిదాయకంగా ఉంది. సో మా ఆహ్వానం మేరకు ప్రెస్ చాలా తక్కువ టైంలో ఇక్కడికి వచ్చి ఈ ప్రోగ్రామ్ని కవర్ చేయడము నిది- ఆ, మనస్ఫూర్తిగా మేము అందరికీ కూడా నమస్కారం తెలుపుకుంటూ, thank you for coming and covering the program. Thank you so much.
Grown women, ఇదంతా అవసరమా, ఈ మరకలేంటి, ఇదంతా అన్నప్పటికీ కూడా ఆ ఫ్లాగ్ పెట్టిన సెకండ్ నేను ten meters Indian flag Mount Elbrus మీద బేస్ క్యాంప్లో పెట్టుండే, which is ten meters Indian flag, almost seventy per kilometer విండ్లో. It's always goosebump. నేను మాట్లాడిన ప్రతిసారి నాకు ఆ ఫీలింగ్ గుర్తొస్తుంది. It's an emotion, ఆ కలర్ అయినా, ఆ ఫ్లాగ్ అయినా. సో ఒక రీజన్ నేను మౌంటైనీరింగ్లో ఇంకా కంటిన్యూ అవ్వడానికి ఏంటి అంటే, ఎవ్రీ కాంటినెంట్లో ఎవ్రీ మౌంటైన్ పైన మౌంట్ ఆ ఫ్లాగ్ నేను పెట్టాలి, మన ఇండియన్ ఫ్లాగ్ ఆ మౌంటైన్ మీద ఉండాలనేది. That zeal always brings me up, and Everest is an everyone's dream mountain. మౌంటైనీరింగ్లో ఉన్నప్పుడు I got an opportunity with my dedication and hard work. So అందరు చాలా మంది బ్లెస్సింగ్స్ వల్ల నేను అక్కడ దాకా వెళ్ళగలిగాను. It's it might not be a financial one or the support, కానీ అంతకన్నా ఒక ప్రేయర్ కూడా చాలా మ్యాటర్. అందరు యూనిటీగా ప్రే చేస్తేనే నేను ఆ రోజు అక్కడికి వెళ్ళి అంత సేఫ్గా మళ్ళీ రిటర్న్ రాగలిగాను. So on this day I I thank everyone who supported me, also the people in front of me. Thank you, ma'am.
రాజ్యాలుగా భౌగోళికంగా విడివిడిగా ఉన్నా ఇప్పుడు కూడా కొన్ని తారతమ్యాలతో, పైకి కనిపించని ఆంతరంగిక తారతమ్యాలతో ఇంకా ఆ స్ఫూర్తికి తూట్లు పొడిచేలా కొంతమంది మనం వ్యవహరిస్తున్నాం. వారిని కూడా ఏకం చేసి ఈ జాతి బహిరంగంగా అంతరంగంగా కూడా ఒకటే అని నిరూపించే వైపు మన పరుగు కొనసాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అద్భుతమైన అవకాశం ఇచ్చిన పోలీస్ శాఖ వారికి నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. అలాగే ఈ పరుగులో నాకు స్ఫూర్తిగా నిలిచిన ఈ ముగ్గురు మహిళా మణులకి కూడా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను.
సో మా స్పోర్ట్స్లో ఏంటంటే ధైర్యం, దమ్ము, పట్టుదల, దీంతో పాటు యూనిటీ అనేది చాలా అవసరం. ఎందుకంటే మా టీం చేస్తేనే మనం చేయగలుగుతాం, ఎవరో ఒకరితో మెడల్ వచ్చేది కాదు ఇది. సో టీమ్ యూనిటీ అనేది చాలా ఇంపార్టెంట్. మాది ఎలా అంటే నేషనల్స్లో డిఫరెంట్ స్టేట్స్ నుంచి వస్తారు, డిఫరెంట్ రిలీజియన్, డిఫరెంట్ కాస్ట్ అట్లా. సో అవన్నీ భేదభావాలు ఏవి చూడమన్నమాట. మేము ఒక ఫ్రెండ్స్ లాగా యూనిటీగా ఉండి మా ఏం ఒకటే ఉంటుంది, దేశానికి మెడల్ తీసుకురావడం, పతకం తీసుకురావడం. సో మేమందరం కలిసి బాగా పట్టుదలతో ప్రాక్టీస్ చేసి ఇండియాకి ఎన్నో మెడల్స్ తీసుకొచ్చాము. నేను World Championship four hundred meters runner and Asian track and field medalist. ఇంకా చెప్పాలంటే నేను ఇక్కడే ఉప్పల్ లోకల్. సో ఇదే రోడ్స్ మీద నేను నా ప్రాక్టీస్ అనేది స్టార్ట్ చేశాను. సో ఇక్కడ నుంచి నాది మొదటి మెట్టు స్టార్ట్ అయింది. సో అలా నేను ఇంటర్నేషనల్కి వెళ్ళాను. మనందరం ఇలా యూనిటీగా, మన దేశంలో కూడా ప్రతి ఒక్కరు యూనిటీగా ఉండి మన దేశాన్ని బాగా ముందుకు తీసుకోవాలని కోరుతున్నాను. ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు thank you madam, thank you so much, thank you one and all.
We'll start with the flag off.
వస్తుంది వస్తుంది వస్తుంది.
ఇక్కడ నుంచి మెయిన్ రోడ్ మీద కూడా.